Yanam శివారు కనకాలపేట జముబాడవ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా గ్రామానికి చెందిన పోలిశెట్టి వెంకటేష్ కుటుంబ సభ్యులు నలభై తొమ్మిది కేజీల లడ్డూను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. యానాం శివారు కనకాలపేట జముబాడవ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా గ్రామానికి చెందిన పోలిశెట్టి వెంకటేష్ కుటుంబ సభ్యులు నలభై తొమ్మిది కేజీల లడ్డూను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఎనిమిదవ రోజు పూజలు నిర్వహించి వెంకటేష్ కుటుంబ సభ్యులు స్వామివారికి నలభై తొమ్మిది కేజీల లడ్డూను సమర్పించారు. అనంతరం ఆలయ కమిటీ ప్రతినిధులు ఆయన్ను అభినందించి ఘనంగా సత్కరించారు. ఈ ఉత్సవాలకు సహకరిస్తున్న గ్రామస్తులు అందరికీ ఆలయ కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేశారు.
హలో హలో. మన జమ్మివాడలో వేయుచున్న మన వరసిద్ధి వినాయక స్వామి వారి విగ్రహం గారు దొరబాబు వారిని వారి కుటుంబ
పట్టుకున్నా పట్టుకున్నా.
మన కనకాలపేట జంబాడవలో వేయించి ఉన్న మన వరసిద్ధి వినాయక స్వామి వారి పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవం సందర్భంగా మన పోలిశెట్టి సూర్యనారాయణ గారి కుమారుడు పోలిశెట్టి వెంకటేష్ గారు నలభై తొమ్మిది కేజీలు లడ్డు ప్రసాదంను ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి సమర్పించినారు. వారి కుటుంబమునకు ఆ వరసిద్ధి వినాయక స్వామి అన్ని వేళలా సదా రక్షించుగాకని కోరి ప్రార్థిస్తున్నాం. మన వరసిద్ధి వినాయక స్వామి వారి పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవం సందర్భంగా మన జమ్మువాడవ గ్రామ క్రాపురస్తులు అందరూ కూడా ఈ నవరాత్రుల మహోత్సవంలో పాల్గొని అందరూ స్వామివారి దర్శనం చేసుకున్నారు.